Hi friend, egg curry. బాండీ పెట్టుకొని ఆయిల్ పోసి ఆనియన్స్, పచ్చిమిరపకాయ, అల్లం పేస్ట్ వేసిన తర్వాత దోరగా వేపుకోవాలి ఫ్రెండ్. కట్ చేసుకొని పెట్టుకోవాలి. టమాటా కట్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్. చూడండి, నిమ్మకాయ పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానేసుకోవాలి ఫ్రెండ్. చూడండి, వంకాయ కోడిగుడ్లు ఫ్రెండ్. చూడండి, వంకాయలు కూడాను దోరగా వేగాలి ఫ్రెండ్. ఉల్లిపాయలు వేగడానికి సాల్ట్ కూడా కొంచెం మనం యాడ్ చేసుకోవాలి. దోరగా వేగిన తర్వాత వంకాయలు వేసుకోవాలి ఫ్రెండ్. అటు ఇటు తిప్పుకోవాలి, అట్లా నలుపుకోవాలి ఫ్రెండ్. దోరగా వేపుకోవాలి ఫ్రెండ్. వంకాయ ఆనియన్ కూడా చూడండి ఎలాగా ఫ్రై అయినాయో. టమాటా వేసుకుంటున్నాం ఫ్రెండ్. ఇటు తిప్పుకోవాలి. ఇలాగా ఘాట్లు పెట్టుకోవాలి ఫ్రెండ్. ఎగ్స్ అంతటా ఘాట్లు పెట్టుకోవాలి. మనకి లోన గుజ్జెల్లి టేస్టీగా ఉంటుంది ఎగ్గు. చూడండి అలాగ మగ్గుతుందో. ఉల్లిపాయ, వంకాయ, టమాటా, పచ్చిమిరకాయ, అల్లం పేస్టు నూనెలో తుకతుక ఉడుకుతుంది చూడండి ఫ్రెండ్. టేస్టీగా కోడిగుడ్డు కూర. పసుపు వేసుకోవాలి ఫ్రెండ్. అటు ఇటు తిప్పుకోవాలి. కారం వేసుకోవాలి తగినంత. నేను మటుకి టూ చెంచాలు వేసాను ఫ్రెండ్. చూడండి చూడండి ఫ్రెండ్, కూర ఎంత కలర్ఫుల్గా ఉందో. చింతపండు రసం పోసుకోవాలి ఫ్రెండ్. అంతా వాటర్ పోసుకోవాలి. అటు ఇటు తిప్పుకోవాలి. వేసేసుకోవాలి ఫ్రెండ్ కర్రీలో. గుమగుమలాడే ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్. ఇంకా ఐదు నిమిషాల్లో దింపేసుకుంటామే. ఇంకా తింటుంటే వాహువా వాహువా. మసాలా వేసుకోవాలి ఫ్రెండ్. అటు ఇటు తిప్పుకోవాలి. ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. సూపర్ ఎగ్ కర్రీ ఫ్రెండ్. చూడండి, సూపర్ ఎగ్ కర్రీ. లాస్ట్గా కరివేపాకు వేసుకోవాలి. Super super super.